నమస్తే అండి అందరికీ. సమస్యకు మూలం వశీకరణం. వశీకరణంలో అనేక రకాలుగా ఉంటాయి, అనేక విద్యలుగా ఉంటాయి, అనేక విధాలుగా కూడా ఉంటాయి. ఇందులో ప్రధానంగా కొన్ని వశీకరణాలు ప్రత్యేకంగా మనం దగ్గరుండి చేపించుకోవచ్చు. ఈ వశీకరణ పూజ ద్వారాగా విడిపోయిన వాళ్ళు, ప్రేమికులు కానీ, భార్యాభర్తలు కానీ, దూరం ఉన్న దూరం ఉన్న వాళ్ళు కానీ, ఎంతటి మొండి వాళ్ళైనా సరే ఈ యొక్క వశీకరణ పూజ ద్వారాగా మనకు దగ్గరవుతారు. అలాగే వశీకరణంలో కొన్ని విధాలుగా ఉంటాయి, కొన్ని రకాలమైన రకాల రకాలైనటువంటి మంత్రాలు కూడా ఉంటాయి. ఈ మంత్రాలను జపించి కూడా మన వాళ్ళను మనం దగ్గర చేసుకోవచ్చు. అలాగే వశీకరణంలో ప్రధానంగా కొన్ని సూచనలు కూడా ఉంటాయి. వాటిని శిరస వహించి పాటించి ఈ యొక్క మంత్రాన్ని జపించి మన సొంతం చేసుకోవచ్చు. అలాగే మా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వెంటనే సబ్స్క్రైబ్ కూడా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఎందుకంటే ముందొచ్చే మా వీడియోలు కూడా మీకు అనుకూలంగానే ఉంటాయి. మీ